దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 25. ఈరోజు వాక్య భాగము: నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనం. దేవుడు మనందరితో మాట్లాడును. ఆయన సమస్తమును ఎరిగినవాడు. ఏ కూటములోనైనను బోధకుడు ప్రసంగించుచున్నప్పుడు ఏ విషయములోనైనా నీవు కలత చెందిన ఎడల, ఓ దేవా, ఈ స్వరము నీ స్వరమా లేక మానవునిదా? ఇది నీ స్వరమైనచో నన్ను నేను తగ్గించుకుని ఒప్పుకొనుచున్నాను, నన్ను కరుణించుమని ప్రార్థించుము. అనేకసార్లు దేవుడు ఇతరుల ద్వారా మనతో మాట్లాడును. పౌలు నిరుత్సాహపడి సాతానుచే ఎదిరించబడినప్పుడు దేవుడు పౌలుతో, నీవు భయపడక మాట్లాడుము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని చెప్పాను. ఆయన నోటి బూరలుగా ఉండుటకు అంగీకరించినప్పుడు మనం ఆయన స్వరమును వినగలము. నీ స్నేహితులు నిన్ను ఎగతాళి చేసినను నా ప్రభువు నన్ను క్షమించెను, నాకు సమాధానము దొరికినదని ధైర్యముగా సాక్ష్యమిమ్ము. ఎవరైనను నీ సాక్ష్యమును అంగీకరించనప్పటికీ సంతోషంగా ఆయన్ను గురించి ఇతరులతో పంచుకొనుము. నీవు ఒకవేళ శత్రువులచే చుట్టబడినను భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు మాట్లాడును. Praise the Lord.